రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం ఎన్నికల ప్రచారంలో తామిచ్చిన హామీలను అమలు చేసే దిశగా అడుగులు వేస్తుంది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పెంచిన పింఛన్ ప్రారంభించగా డిఎస్సి ప్రకటన వెలువడింది. ఉచితంగా ఇసుక ఇవ్వడం, నైపుణ్య గణన, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు, అన్నా క్యాంటీన్లపై వరుస నిర్ణయాలు తీసుకోవడంతో పాటు తాజాగా మరో కొత్త పథకాన్ని అమలు చేయబోతున్నారు. ఇది కూడా ఎన్నికల ప్రచారంలో ప్రకటించిన పథకమే. ఆడబిడ్డ నిధి కింద 18 సంవత్సరాలు నిండిన ప్రతి మహిళకు నెలకు 1500 రూపాయలు ఇచ్చేందుకు ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. దీనికి సంబంధించిన ఓ వార్త సామాజిక మాధ్యమాల్లో చక్కర్లు కొడుతుంది. సూపర్ 6 హామీల అమల్లో భాగంగా త్వరలోనే మహిళలకు నెలకు 1500 రూపాయలు ఇవ్వబోతున్నారని, దీనికి సంబంధించి అన్ని పత్రాలను అందుబాటులో ఉంచుకోవాలనే ఆ వార్త సారాంశం. ప్రతి స్త్రీకి 18 సంవత్సరాల వయసు నిండాలని, రేషన్ కార్డు, ఆధార్ కార్డు, జన్మించిన తేదీకి సంబంధించిన ధృవపత్రం, ఆధార్తో లింక్ అయిన మొబైల్ నెంబర్లు, బ్యాంక్ అకౌంట్ కలిగి ఉండాలి. చంద్రబాబు ప్రభుత్వం ఈ పథకాన్ని వచ్చే నెల నుంచి అమలు చేయబోతున్నట్లు సామాజిక మాధ్యమాల్లో జోరుగా వార్తలు వస్తున్నాయి. అయితే ఎప్పుడు ప్రారంభించాలనే విషయమై ప్రభుత్వం నుంచి స్పష్టత రాలేదు. ఎన్నికల ప్రచారంలో ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సూపర్ 6 పథకాలను ప్రకటించారు. అందులో ఆడబిడ్డ నిధి కూడా ఉంది. 18 నుంచి 59 సంవత్సరాలలోపు వయసున్న ప్రతి మహిళకు నెలకు 1500 ఇవ్వనున్నారు. దీనివల్ల ప్రతి కుటుంబంలో నిత్యావసరాలను కొనుగోలు చేసే బాధ తప్పుతుందని స్త్రీలు భావిస్తున్నారు. నిత్యావసరాల ధరలు రోజురోజుకు పెరిగిపోతుండటంతో ఈ 1500తోనైనా కాస్తంత ఊపిరి పీల్చుకోవచ్చని మహిళలు భావిస్తున్నారు. ఆడబిడ్డ పథకం కింద అందించే 1500 రూపాయలను ప్రతి నెల డీబీటీ పద్ధతి ద్వారా లబ్ధిదారుడి బ్యాంకు ఖాతాల్లో వేస్తారు.